Manubolu Cherlopalli railway gate సమీపాన వెలిసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ఈరోజు శనివారం ఏకాదశి పురస్కరించుకుని స్వామివారికి క్షీరాభిషేకం, దుని పూజ నిర్వహించడం జరిగినది. కార్యక్రమానికి ఉభయదాతలుగా నెల్లూరు చిన్న బజారుకు చెందిన న్యూ సాయినాథ్ జ్యువెలరీ అధినేత మక్కం రత్నా శెట్టి గారు, వారి కుటుంబ సభ్యులు ఉభయదాతలుగా వ్యవహరించారు. వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని అన్న ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది.
మామకాభీష్టదాయ మహితమంగళం లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ. విధ మనోవాంఛిష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఏంది పక్కన చూసుకోలే. శతమానం భవతి శతమిదం శతమైశ్వర్యం దీర్ఘమాయు. పోయేసి అన్నదాన కరపదరామ సాధువేషాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ
ఆది నారాయణ
ఆది నారాయణ. వెంకయ్య స్వామి మహారాజ్ की నిత్యాగ్నిహోత్ర భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ की అన్నదాన మహాప్రభు సమర్థ సద్గురు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ की నమః పార్వతీ పతర హర మహాదేవ శంభో శ్రీమద్ రమారమణ గోవింద. మంగళాశాసనపరి మదాచార్య పురోగమైః మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
సరేనమ్మా, దాని కింద ప్లేట్ ఇదే సెటారి కింద ప్లేటు. తను కింద పెట్టకూడదు, సెటారి పైన ప్లేట్లో పెట్టాలి.
ఇదిగో దీపం.
బ్రహ్మాండ నాయక సమర్థ సద్గురు భగవాన్ వెంకటేశ్వర పరమం పదం విశ్వద పరమాదిత్యం విశ్వం నారాయణ హరే విశ్వమేవేదం పురుషస్తద్విశ్వాముపజీవతే పతిం విశ్వేశ్వరాత్మకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వారోజ్యోతి రాధా నారాయణ పరః యజ్జగింజగ సర్వం శ్యతే శోయతే మంగళం. స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ మామకాభీష్టదాయక హితమంగళం. భక్త బృందవందితాయ బ్రహ్మస్వరూపాయ భక్త బృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజమంగళం. ముక్తి మార్గ బోధకాయ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.